వరదాస్తే కారణానంద విగ్రహే సర్వభూతహితే మాతః ఏకే హి పరమేశ్వరి. భూమి తాకండి. భూమౌ స్కందాపాదానాం భూమిరేవావలంబనం త్వయి జాతాపరాధానాం త్వమేవ శరణం శివే తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష జగదంబికే లలితాంబికే. మనందరికీ కూడా ప్రతి మనిషికో తల్లి ఉంటుంది, ప్రతి జంతువు. అప్పుడు ఏమవుతుంది అంటే మనన త్రాయతే ఇది మంత్ర. ఈ మహామంత్రం మీ మనస్సులో ఏమవుతుంది? మననమైతూ ఉంటుందన్నమాట. స్వామి మాకు చదువు రాదని కొంతమంది అంటారు, మాకు పలకడం రావట్లేదు అని కొంతమంది అంటారు. నాకు కూడా పలకడం రాలేదు. ప్రయత్నం ఓ రెండు మూడు నాలుగు వందల సార్లు తప్పును చదివితే కానీ నేను స్పష్ట సుస్పష్టంగా చదవగలిగాను. కాబట్టి అమ్మ దగ్గర భయం ఉండకూడదు. ఏముండకూడదు? ఒకవేళ భయాన్ని కనుక చెప్పేది ఏది భక్తే కాదు. ఎవరు భయపెడతారు? రాక్షసులు, దయ్యాలు, భూతప్రేత పిశాచాలు భయపెడతాయి. అమ్మ భయపెడుతుందా అంటే భయపెట్టదు, ప్రేమిస్తుంది. కాబట్టి అన్ని భయాలు పక్కకు పెట్టి ఏం చేయాలి? చాలామంది ఇంట్లో మాకు కష్టం ఉందండి, డబ్బు నిలవట్లేదండి. అసలు డబ్బు నిలవకుండా లలిత సహస్రనామ పారాయణం చేయండి. గోధుమ ముహూర్తంలో స్త్రీలు అమ్మకు మీరు వండి గోప్త్రి గోవింద రూపిణి, ఆ కృష్ణుడు కూడా ఆవిడే. ఇంకా కరాంగుల నఖోత్పన్న నారాయణ దశాకృతి, పదవతారాలు కూడా ఆమె గోరు నుంచి పుట్టాయి. విష్ణువు దశావతారాలు నఖం, నఖం అంటే గోరు, అమ్మ గోరు నుంచి పుట్టారు వీళ్ళంతా. ఇప్పుడు భాగవతం అంతా ఉన్నట్టా లేదా? సమస్త శాస్త్రాలకు నిలయం ఏంటిది? లలిత సహస్రనామమే. కాబట్టి మీ అందరు ఇది ఒక్కటి చదివితే సమస్త శాస్త్ర పరిజ్ఞానం సిద్ధిస్తుంది. కాబట్టి మీ పిల్లలు బుద్ధిమంతులు కావాలన్నా, మీ పిల్లలు విద్యావంతులు కావాలన్నా కేవలం లలిత సహస్రనామం బ్రహ్మాస్త్రం.
హారతిన.